ఈరోజు నేను కట్టె పొంగల్ చూపించాలనుకుంటున్నా. ఇందుకోసం నేను ఒక గ్లాసు పెసలు తీసుకున్నా. ఈ పెసరపప్పుని బాగా ఫ్రై చేసేసుకొని కుక్కర్లో వేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. తీసుకొని బాగా కడిగేసి రెండుసార్లు వాటర్ పోసుకుందాం. ఒకటికి ఐదు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. తర్వాత ఇందులోకే సాల్ట్ వేసుకున్నా. ఒక ఐదు విజిల్ పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిచ్చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత మనము ప్యాన్ పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పొంగల్ని వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగలు రెడీ అయిందండి. మీరు ట్రై చేయండి.
పల్లీల చట్నీ చూపించాలనుకుంటున్నాను. ఇందుకోసం నేను వేయించిన పల్లీలు తీసుకున్న, కొద్దిగా చింతపండు, ఒక త్రీ టేబుల్ స్పూన్ల పప్పులు తీసుకున్న. తర్వాత వేయించిన ఆయిల్లో వేయించాను పచ్చిమిర్చి, తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. జీలకర్ర కూడా వేసుకున్నా. ఇందులోకి పోపు పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీల చట్నీ రెడీ అయిపోయిందండి.